మున్సిపల్ శాఖ మాత్యులకు సంబంధించినటువంటిది. నారాయణ గారు కొద్దిగా వినాలి, మా సబ్జెక్ట్ రిప్లై చెప్పమని కాదు కానీ నోట్ చేసుకోమంటున్నాను నేను. టిడ్కో హౌసెస్ అధ్యక్ష, మనం 1,00,000 రూపాయలు కట్టిన వాళ్ళకి 50%, 50,000 కట్టిన వాళ్ళకి 50%, 365 స్క్వేర్ ఫీటు 430 స్క్వేర్ ఫీట్లో 50% అన్నాం. కట్టిన వాళ్ళకి డబ్బులు వెనక్కి ఇవ్వమని అడుగుతున్నారు అధ్యక్ష. లబ్ధిదారులందరూ డబ్బులు వెనక్కి ఇవ్వమని అడుగుతున్నారు, మనం చెప్పిందే. రెండవది అధ్యక్ష, టిడ్కో ఇళ్ళు నిర్మాణం చేశాము, మనం ఇస్తామన్నాం చెప్పాం. రెండవది, టిడ్కో హౌసెస్ మనం నిర్మాణం చేశాం, పొజిషన్ ఇచ్చేసాం, ఎవరు చేరటం లేదు. కొంతమంది చేరనటువంటి వాళ్ళ మీద లీగల్ చర్యలు తీసుకొని క్యాన్సిల్ చేసి ఎవరు చేరితే వాళ్ళకి ఇచ్చేటువంటి పథకం పెడితే తప్ప కట్టినటువంటి ఇళ్ళు నిరర్ధకంగా ఉండేటువంటి అవకాశం ఉంది. ఇది ఒక చిలకలూరుపేట కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సమస్య. నారాయణ గారి దృష్టికి కూడా వచ్చి తీసుకొచ్చాను, దాని మీద కూడా ఒక యాక్షన్ ఉండాలని కోరుతున్నాను.